ప్రియ సోదరి సోదరుడు, మనం ఇలాగ మరొకసారి దేవుని సన్నిధిలో కలుసుకునే కృపను దేవుడు మనకి ఇచ్చాడు. అందుని బట్టి దేవదేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. వీడియో చూస్తున్న ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూస్తే మత్తయి సువార్త 11వ 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేద్దునని ప్రభువైన యేసు క్రీస్తు ప్రభుల వారు పిలుస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఎదిగో నువ్వు ప్రయాసపడుతున్నావేమో, ఎదిగో నువ్వు అనేక విషయాల్లో ప్రయాసపడుతున్నావేమో, సమస్యల చేత ప్రయాసపడుతున్నావేమో, ఆర్థిక ఇబ్బందుల చేత ప్రయాసపడుతున్నావేమో, అనారోగ్యాల చేత ప్రయాసపడుతున్నావేమో, సంపాదించాలి, గొప్పవాణి కావాలని ప్రయాసపడుతున్నావేమో, అనేక విషయాలలో నువ్వు ప్రయాసపడుతూ నెమ్మది లేని జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. ప్రియ సోదరి సోదరుడా, ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రా, నేను నీకు నెమ్మదిని ఇస్తాను అంటున్నాడు. ప్రభు చెంతకు వచ్చినప్పుడు ప్రభు నీకు సమాధానమును అనుగ్రహిస్తాడు, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చింది మన జీవితంలో మనకు సమాధానం ఇవ్వడానికి. అనేక విషయాల కొరకు వచ్చాడు, మనల్ని పాపము నుంచి విడిపించడానికి. నీ పాపము నీకు నెమ్మది లేకుండా చేస్తుంది, నీ పాపము నిన్ను ఇబ్బంది చేస్తుంది, నీ పాపము నిన్ను నాశనం చేస్తుంది, నీ పాపము నిన్ను సమాధానం లేకుండా చేస్తూ ఉంది, నెమ్మది లేకుండా చేస్తుంది, కుటుంబంలో కలతలు తెచ్చి పెడుతూ ఉంది, సమాజంలో కలతలు తెచ్చి పెడుతూ ఉంది. ఇదిగో నీకు నెమ్మది లేదా? అయితే ప్రియ సోదరి సోదరుడా, ప్రభు చెంతకు నువ్వు రాగలిగితే ప్రభు ఇదిగో నీకు నెమ్మదిని అనుగ్రహిస్తాడు. నీ యొక్క పాప దోషములన్నింటినీ ఆయన తీసివేస్తాడు. యేసు ప్రభు లోకానికి వచ్చింది దేనికోసం అంటే, ఇదిగో నేను పాపులను పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలవరాలేదు అన్నాడు. అవును, యేసయ్య వచ్చింది పాపుల కోసమే. పాపము చేత నెమ్మది లేదా, సమాధానం లేదా? ప్రభు చెంతకు వచ్చినప్పుడు నెమ్మదిని సమాధానమును అనుగ్రహిస్తాడు. ప్రభు చెంతకు వచ్చినప్పుడు నీకున్న సమస్యలను తీసివేసి నీకు నెమ్మదిని ఇస్తాడు. ప్రభు చెంతకు వచ్చినప్పుడు నీ బలహీనతలు తీసివేసి నీకు నెమ్మదిని ఇస్తాడు. ప్రభు చెంతకు వచ్చినప్పుడు నీకున్న ప్రతి శోధన తప్పించి నెమ్మదిని ప్రభు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, ఇదిగో ఈ రోజైనా తెలుసుకొని నువ్వు ప్రభు సన్నిధికి రాగలుగుతావా? ఇదిగో ప్రభు చెంతకు వచ్చి నీ జీవితంలో నెమ్మదిని పొందుకోగలుగుతావా? అయితే రా, ప్రభు చెంతకు రా. ప్రభు పిలుస్తున్నాడు, నువ్వు నా చెంతకు రా అని పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం వేసిన సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభు పిలుస్తున్నాడు. బూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి అని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ప్రభు చెంతకు నువ్వు రాగలిగితే నీ జీవితంలో గొప్ప రక్షణ భాగ్యాన్ని ఇచ్చి నీకు నెమ్మదిని సమాధానము ప్రభు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక.
ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ఈ మాటలు నీ బిడ్డలో నెమ్మది లేదేమో, సమాధానం లేక అల్లాడుచున్నారు ప్రభా. ఆ బిడ్డల జీవితాలనైనా నెమ్మదిని సమాధానం అనుగ్రహించండి నైనా. మీరు బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.